Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. మీ అందరికీ ఎంతో నచ్చిన స్టోరీ. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. వెళుతున్న నేత్ర వైపు అంతే చూస్తూ, ఏం చేస్తాం, సావాస దోషం. ఎప్పుడు స్మూత్గా చెప్పేవాడు నా బావ. ఆ రుద్రతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు కదా, అందుకే ఇదిగో ఇలా కోపంగా వైల్డ్గా సీరియస్గా చెప్తున్నాడు. ఎంతైనా ఇద్దరు చిన్ననాటి ఫ్రెండ్స్ కదా, వస్తాయి కొన్ని పోలికలు, ఒకరికి ఒకరికి మారుతూ ఉంటాయి, తట్టుకోవాలి. పాపం ఇన్ని రోజులు ఎలా తట్టుకుందో ఏంటో రుద్ర ప్రేమను యష్మి అని అనుకుంటూ నవ్వుకుంటూ వాష్రూంలోనికి వెళ్ళిపోయింది సాత్విక. నేత్ర కిందకు వచ్చి తన తండ్రి పక్కన కూర్చున్నాడు. మహేంద్ర అప్పటికే ఆఫీస్కి బయలుదేరటానికి సిద్ధంగా ఉన్నట్లుగా రెడీ అయ్యి సోఫాలో కూర్చున్నాడు నేత్ర కోసం ఎదురు చూస్తూ. అది అర్థం చేసుకున్న నేత్ర, ఏంటి నాన్న రెడీ అయి కూర్చున్నట్లున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు. ఆఫీస్కి రా, ఇప్పటి వరకు అంటే ఎటువంటి ప్రాబ్లం రాలేదు కాబట్టి నువ్వు ఒక్కడివి కంపెనీ మొత్తాన్ని హ్యాండిల్ చేయగలిగావు. కానీ ఇప్పుడు ఇంత పెద్ద ప్రాబ్లం వచ్చింది, నువ్వు ఒక్కడివి ఎలా హ్యాండిల్ చేయగలుగుతావు? ఇబ్బంది అవుతుంది ఏమో కదా, అందుకే నేను కూడా వస్తాను, నీకు కాస్త బర్డెన్ తగ్గుతుంది అని అన్నాడు మహేంద్ర. మీరెందుకు నాన్న ఇప్పుడు ఆఫీస్కి, హ్యాపీగా ఇంట్లో రెస్ట్ తీసుకోండి, అక్కడ ఏదైనా మీరు తట్టుకోలేరు, నేను ఉన్నాను కదా, అన్నీ హ్యాండిల్ చేస్తాను, మీరు రెస్ట్ తీసుకొని ఉండండి అని భరోసా ఇచ్చాడు నేత్ర. ఏమీ కాదులేరా, మీ అమ్మ వెళ్ళినప్పుడే ఈ గుండె అన్నింటినీ తట్టుకొని నీ కోసం బ్రతికింది, ఇప్పుడు ఈ చిన్న ప్రాబ్లంని తట్టుకోలేదా? కొన్ని రోజులేలే, నాకు ఇంట్లో కూడా ఏమీ తోచటం లేదు, ఒంటరిగా ఉండటంతో బోరు కొడుతుంది, అందుకే వస్తాను అంటున్నాను, ఒప్పుకోరా అని అడిగారు మహేంద్ర. సరే మీ ఇష్టం, అలాగని మీరు సాయంత్రం వరకు ఆఫీస్లోనే ఉంటాను అంటే ఒప్పుకోను, మధ్యాహ్నానికి ఇంటికి వచ్చేయాలి, వర్క్ నేను చూసుకుంటాను అని సీరియస్గా చెప్పటంతో సరే సరే ఈ మాత్రమైనా ఒప్పుకున్నావు, హ్యాపీ అని నవ్వుతూ అన్నారు మహేంద్ర. సాత్విక కూడా రెడీ అయ్యి కిందకు రావటంతో నేత్ర తన తండ్రి భార్య ఇద్దరితో కలిసి బయలుదేరాడు. సాత్వికను తన కాలేజీలో వదిలిపెట్టి వాళ్ళిద్దరూ ఆఫీస్కి వెళ్ళిపోయారు. మీడియా మొత్తం కూడా దుమ్మెత్తి పోస్తూ ఉంటుంది అధికారంలో ఉన్న పార్టీ అని. ఇటువంటి దుర్మార్గాలు చేసినా ఎవరూ అడిగేవారు లేరు అనుకుంటున్నారా? అయినా అసలు ఇలా ఎలా చెయ్యగలిగారు అంటూ అప్పటికి రాజేంద్ర అలానే ఆ పార్టీలో ఉన్న ప్రముఖులందరినీ కూడా మీడియా వాళ్ళు ఇంటర్వ్యూ చెయ్యాలి అనుకుంటున్నారు. కానీ ఎవ్వరు ఎటువంటి ఇంటర్వ్యూ ఇవ్వటానికి కూడా ఇంటిలో నుంచి బయటకు రావటానికి కూడా సాహసం చేయటం లేదు. నిజంగానే తప్పులు చేయటం వల్ల మీడియా ముందుకు రావటానికి భయపడుతున్నారా? ఎందుకు వీళ్ళందరూ బయటకు రావటం లేదు? ప్రతి ఒక్కరూ ఇంట్లోనే దొంగల్లా ఎందుకు దాక్కుంటున్నారు? మీడియా ముందుకు రావటానికి ఎందుకు భయపడుతున్నారు అంటూ ప్రతి ఒక్కరిలో ప్రశ్న మొదలవుతుంది. అలానే మీడియా కూడా తమకు తోచిన విధంగా తమకు రేటింగ్స్ వచ్చే విధంగానే అధికార పార్టీ గురించి చూపిస్తూ, అలానే కరుణాకర్ చెప్పిన మాటల గురించి చెప్తూ దాని గురించే చర్చా సమావేశాలు పెడుతూ గంటల గంటల టైమాన్ని గడిపేస్తూ ఉన్నాయి. రాహుల్కి ఆ విషయం తెలిసి రాజేంద్రకు ఫోన్ చేశాడు. ఏంటి రాజేంద్ర, ఇది ఇలా జరిగిందేంటి? అయినా వాడు ఇలా చేస్తాడు అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చెయ్యలేదు. ఎప్పుడూ మీరిద్దరూ కూడా స్నేహంగా మంచిగానే ఉంటారు కదా, ఇలా నీకే ఎదురు తిరిగాడా? లేకపోతే దీని వెనక ప్రతిపక్షం కుట్ర ఏమైనా ఉందా అని అడిగాడు. అదే నాకు అర్థం కావటం లేదు. ఇప్పుడు వాడిని ఏదైనా చేస్తే ఖచ్చితంగా అది మా మీద నింద వేశాడు కాబట్టి మేమే చేశామని రిజల్ట్ వస్తుంది. తిరిగి తిరిగి మేమే ఇబ్బందులు పడే విధంగా చేశాడు ఆ కరుణాకర్ అని కసిగా అంటూ, వాడికి ఇంత తెలివి ఉంది అంటే నాకెందుకో నమ్మశక్యం కావటం లేదు. కానీ దీని వెనక ఎవరో ఉన్నారు అనిపిస్తుంది. ఆ ఎవరో నాకు తెలియాలి. వాళ్ళని ఎందుకు బ్రతికి ఉన్నానా అనే విధంగా చేస్తాను అని కసిగా మాట్లాడుతున్నాడు రాజేంద్ర. ఒక్కసారి ఆ కరణ్ తండ్రితో మాట్లాడుతుంది. అసలు ఇలా చేయటానికి కారణం ఏంటి, వాడి వెనక ఎవరు ఉన్నారు అని వాడి మాటల్లోనే తెలిసిపోతుంది కదా. ఇక దానిని బట్టి మనం ఏదైనా ప్లాన్ చేసుకోవటానికి సరిపోతుంది. అలానే ఏం ప్లాన్ చేయాలో కూడా అర్థమవుతుంది. ఇలానే ఉంటే ఇకపైన మనం డీలింగ్స్ చేయటం కూడా చాలా కష్టమైపోతుంది. ఇప్పటికే ఆ రుద్రనేత్రుడు మనకి ప్రతి దానికి అడ్డుపడుతూనే ఉన్నాడు. ఇకపైన మీడియా, ప్రజలు ప్రతి ఒక్కరి దృష్టి మన మీదే ఉంటుంది. మనకి కూడా చాలా కష్టమైపోతుంది అని తనకు నష్టం ఎక్కడ వస్తుంది ఏమో అనే భయం ధోరణితో మాట్లాడాడు రాహుల్. ఆ మాటలకు రాజేంద్రకు చాలా కోపం వచ్చింది. ఏంటి ఇప్పుడు నేను కాస్త తగ్గాను అని నా మీదే నువ్వు రెచ్చిపోతున్నావా? లేకపోతే నీకు రావాల్సిన వాటా ఇకపైన తగ్గుతుంది ఏమో అని భయపడుతున్నావా? అంత అవసరం లేదు. నేను చేయవలసిన పని నేను చేస్తాను. ఎలా ప్లాన్ ఇంప్లిమెంట్ చేసుకోవాలి అన్నది నాకు బాగా తెలుసు. ఎన్నో సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉంటూ ఇటువంటి ఎత్తు పల్లాలని చూస్తూనే వచ్చాను. ఈ ఎత్తుకి పై ఎత్తు ఎలా వెయ్యాలో నాకు తెలుసు. నువ్వు నాకు ఏమీ సూచనలు సలహాలు ఇవ్వవలసిన అవసరం లేదు. ఇక ఫోన్ పెట్టేయ్, చెప్పింది చాలు అంటూ సీరియస్గా మాట్లాడి ఫోన్ పెట్టేశాడు రాజేంద్ర.
కాస్త వెనక్కి తగ్గినట్లుగా మాట్లాడితే చాలు ప్రతి ఒక్కడు ఇలానే సలహాలు ఇస్తూ నెత్తన ఎక్కి కూర్చుంటాడు. అయినా ఈ రాహుల్ని కూడా నమ్మటానికి వీల్లేదు, మన జాగ్రత్తలో మనం ఉండాలి అని అనుకున్నాడు రాజేంద్ర. సాత్విక నేత్రాన్ని పెళ్లి చేసుకుంది అని తెలుస్తుంది. అయినా ఉన్నట్టుండి ఇప్పటికిప్పుడు ఎందుకు పెళ్లి చేసుకుంది? తండ్రిని వద్దు అని. తండ్రి అంటే సాత్వికకు ఎంతో ప్రేమ కదా, అటువంటి తండ్రికి కూడా తెలియకుండా ఎలా పెళ్లి చేసుకున్నారు? నేత్ర సాత్విక ఇద్దరు అనే ఒక చిన్న అనుమానం అతనిలో మొదలయ్యింది. అది ఖచ్చితంగా నేత్రాన్ని అడిగి తెలుసుకోవాలి అని అనుకున్నాడు రాజేంద్ర. ప్రతిపక్షాలు కూడా తమకు అవకాశం వచ్చింది, ఇప్పుడు అధికార పార్టీలో ఉన్న వారిని తొక్కేస్తే తర్వాతే మనం అధికారంలోనికి రావచ్చు అని ఈ ఒక్క చిన్న అవకాశాన్ని వాళ్ళు సద్వినియోగపరచుకోవటానికి మీడియా ముందుకు, ప్రజల ముందుకు వస్తూ ఇన్ని సంవత్సరాలుగా మీ ముందు పరిపాలన చేస్తూ ఉన్న వీళ్ళందరూ కూడా దొంగలే, చూడండి నిజం నిలకడ మీద తెలుస్తుంది అంటే ఇదేనేమో. ఎన్నో సంవత్సరాలుగా బయటపడిన నిజం ఇదిగో ఇప్పుడు బయటపడింది. వాళ్ళల్లో వాళ్ళకి పొత్తు కుదరకపోవటంతో ఇలా ఈ న్యూస్ బయటకు వచ్చింది అంటూ ఒక్కొక్క ప్రతిపక్ష నాయకుడు కూడా బయటకు వచ్చి ధైర్యంగా ప్రజల్లో అందరికీ అధికార పార్టీ గురించి, వాళ్ళల్లో ఉన్న తప్పుల గురించి మాట్లాడటం మొదలుపెట్టారు. ఇలా రాజకీయంగా జరుగుతూనే ఉంది. రాజేంద్ర ఏం చేస్తే దీనికి తెర ముగుస్తుంది, ఎప్పటిలా ప్రజల్లో మేము ధైర్యంగా తిరగగలుగుతాము అని టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు, ఎటువంటి ఐడియా రాక. రాజేంద్రను చూస్తూ ఉన్న దాక్షాయినికైతే చాలా ఆనందంగా అనిపిస్తుంటుంది. ఇన్ని సంవత్సరాలు ప్రజలను మోసం చేస్తూ మేకవన్నె పులిలాగా దర్జాగా తిరుగుతూ ఉన్నాడు. కానీ ఇప్పుడు ఆ మేకతోలు ఊడిపోయి పులి బయటపడింది. ఇక పులిని ప్రజలు వాళ్ళ మధ్యలో ఉండనిస్తారా, తరిమి కొడతారా అనేది చూస్తూ ఉండాలి నేను, ఏం జరుగుతుందో. ఏదేమైనా మీ బండారం కొన్ని రోజుల్లోనే బయటపడుతుంది. మీ నిజ స్వరూపం అందరికీ తెలిస్తే అప్పుడు మీ ఫేస్లో కనిపించే ఆ ఫీలింగ్స్ ఎక్స్ప్రెషన్ని నేను చూడాలి అని అనుకుంటూ ఉంది దాక్షాయిని. రేష్మ పేరెంట్స్ రేష్మని చూసి మరీ భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే ఆమె పరిస్థితి మరీ రోజు రోజుకి దిగజారిపోతూ ఉంటుంది. భయంతో రుద్ర తనను ఏమైనా చేస్తాడు ఏమో అని ఇంటిలోనే రూమ్లోనే ఉండిపోతుంది. కనీసం రూమ్లో నుంచి బయటికి కూడా రాకుండా. అది గమనించిన రేష్మ పేరెంట్స్ ఇక పరిస్థితి చెయ్యి దాటిపోతుంది ఏమో, తమ కూతురు తమకు దక్కదు ఏమో అనే భయంతో రుద్ర దగ్గర రావటానికి మొదట భయపడినా చివరకు ధైర్యం చేసి రుద్ర దగ్గరకు వస్తారు.
ఆ ఇంటిలో పనిచేసే సుబ్బయ్య వాళ్ళు ఇంటి లోపలికి రావటం గమనించి, వీళ్ళేంటి ఇలా వస్తున్నారు, రాజేంద్ర గారు కోసం వస్తున్నారా అని అనుకుంటూ వాళ్ళకు ఎదురు వెళ్ళి, రాజేంద్ర గారు రూమ్లో ఉన్నారు, పిలవమంటారా అని అడిగాడు. లేదు సుబ్బయ్య, మేము రాజేంద్ర గారి కోసం రాలేదు, రుద్ర కోసం వచ్చాము అని వాళ్ళు అంటూ ఉన్న సమయంలోనే బయట నుంచి కారులో ఇంటి లోపలికి రావటం జరిగింది. అదిగో రుద్రబాబు కార్ ఇంటి లోపలికి వచ్చింది, వెళ్ళి మాట్లాడండి అని వాళ్ళ ఫేసుల వైపే తీక్షణంగా చూస్తూ చెప్పాడు సుబ్బయ్య. రుద్ర కారు దిగి ఇంటి లోపలికి వెళుతూ ఉంటే బాబు రుద్ర అంటూ రేష్మ తల్లి రుద్రని పిలిచింది. రుద్ర వెనక్కి తిరిగి వాళ్ళని చూసి, వీళ్ళేంటి ఇప్పుడు ఇలా వచ్చారు, నా కోసమా లేకపోతే నా బాబు కోసమా అని ఆలోచిస్తూ ఆగిపోయాడు ఇంటి లోపలికి వెళ్లకుండా. నీతో ఒక 10 నిమిషాలు మాట్లాడాలి అని రేష్మ తండ్రి అంటే, సరే చెప్పండి ఏంటో అన్నట్లుగా వాళ్ళ వైపు చూశాడు రుద్ర. అది బాబు అని ఇద్దరు తడబడుతూ ఉంటే, మీరిద్దరూ ఏం చెప్పాలి అనుకుంటున్నారో స్పీడ్గా చెప్పండి, నాకు లోపల చాలా వర్క్ ఉంది అని రుద్ర అనటంతో, సరే బాబు, రేష్మ ప్రతి చిన్నదానికి భయపడుతుంది అని చెప్పారు. రేష్మ భయపడుతుంటే నేనేం చెయ్యాలి అని ఫేస్ అంతా వికారంగా పెట్టుకొని అన్నాడు రుద్ర. అలా మాట్లాడొద్దు రుద్ర, ఎంతైనా మీరిద్దరూ ఒకప్పటి ఫ్రెండ్స్. యష్మి కోమాలోనికి వెళ్ళటానికి తనకు ఏమీ సంబంధం లేదు అని కలవరిస్తుంది. యష్మి కోమాలోనికి వెళ్ళిన తర్వాత నువ్వు తనని ఏమైనా చేస్తావు ఏమో అని చాలా భయపడిపోతుంది. మేము ఎంత చెప్పినా కూడా తను వినటం లేదు. నువ్వు తనని ఏదో చేస్తావు అని భయంతోనే రూమ్లోనే ఉండిపోయింది. ఒకప్పుడు తాను ఏదో చేసింది, ఓకే ఒప్పుకుంటాం, కానీ ఇప్పుడు తను మారిపోయి తన జీవితం తాను చూసుకుంటుంది. కానీ యష్మికి ఇలా జరిగేసరికి తన వెనక తన కూతురు ఉందేమో అని నువ్వు భ్రమపడతావు అనుకొని తను ప్రతిరోజు ప్రతి క్షణం భయపడుతూనే ఉంది. ఒక్కసారి నువ్వు వచ్చి నా కూతురుతో మాట్లాడితే తను నార్మల్ అయిపోతుంది అని చాలా బాధగా దిగులుగా అడిగాడు రుద్రతో రేష్మ తండ్రి. రుద్ర మనసులో కన్నింగుగా నవ్వుకుంటూ, నా పక్కనే ఉంటూ నన్నే దెబ్బతీయాలి అనుకున్నారు కదా, ఇప్పుడు ఏమీ చెయ్యకపోయినా ఇలా భయపడుతున్నావా? సరే భయపడు, కొన్ని రోజులు ఇలానే, ఆ తర్వాత నేను ఏం చెయ్యాలో అది చేస్తాను అనుకుంటూ, సరే రేపు వస్తాను, ఈరోజు నాకు అర్జెంట్ వర్క్ ఉంది అని వాళ్ళతో కనీసం వాళ్ళకు మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా లోపలికి వెళ్ళిపోయాడు రుద్ర. రేపు వస్తాడు అని రుద్ర అనేసరికి ఒక రకమైన బాధ సంతోషంతో ఇద్దరు తమ ఇంటికి వెళ్ళిపోయారు. రుద్ర ఉయ్యాలలో కేరింతలు కొడుతూ ఉన్న తన కొడుకు దగ్గరకు వెళ్ళి చూశాడు.
కరెక్ట్గా అప్పుడే అదే సమయానికి బాబుకి పాలు పట్టించడానికి దాక్షాయిని అక్కడికి వచ్చింది. ఇటు ఇవ్వండి, బాబుకు నేను పాలు పట్టిస్తాను అని రుద్ర అంటే సరే అన్నట్లుగా తల ఊపుతూ తన చేతుల్లో ఉన్న పాల డబ్బాను రుద్ర చేతుల్లో పెట్టింది దాక్షాయిని. రుద్ర బాబుని ఎత్తుకుంటే మారం చేస్తూ ఏడుస్తూ ఉన్నాడు. ఎంత ఊరడిస్తున్నా కూడా ఏడుపు ఆపలేదు. వెంటనే దాక్షాయిని బాబుని ఎత్తుకుంటే క్షణంలోనే బాబు ఏడుపు ఆగిపోయింది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.